నమస్తే అండి రైతు సోదరులందరికీ. చాలామంది రైతు సోదరులు మిరప పంటలలో ఈ మధ్య కాలంలో ఎర్రనల్లి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. మేము అధికంగా పెట్టుబడులు పెట్టలేము, తక్కువ ధరలో తామర పురుగులు అలాగే ఎర్రనల్లికి సంబంధించినటువంటి తక్కువ ధరలో ఏదైనా మందు చెప్పమని చాలాసార్లు అడగడం అయితే జరిగింది. ఈరోజు మీ అందరి కోసం నేను తక్కువ ధరలో ఒక చక్కటి ప్రోడక్ట్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అదే విల్లోవుడ్ కంపెనీ వారిది mitofix అనే ఈ మందు. ఈ మందు మీకు పిప్రోనిల్ అలాగే ప్రాపర్గేట్ ఈ రెండింటి కాంబినేషన్లో మీకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎకరానికి 400 ml. దీనిలోకి మీకు కాంబినేషన్గా మార్కెట్లో తామర పురుగులకు సంబంధించినటువంటి మందులను కలుపుకోవచ్చు. ఈ మందు మీకు రెండు విధాలుగా పనిచేస్తుంది, ఎర్రనల్లి అలాగే తామర పురుగులు. తామర పురుగులు అధికంగా ఉన్నప్పుడు ఇందులోనికి కాంబినేషన్గా మార్కెట్లో దొరికే ఏ ప్రోడక్ట్నైనా మీరు ఉపయోగించుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా తామర పురుగులు అధికంగా ఉన్నప్పుడు అలాగే ఎర్రనల్లి అధికంగా ఉన్నప్పుడు ఈ రెండింటిని నివారిస్తుంది. 400 ml ఉపయోగించుకోవాలి. చాలామంది రైతు సోదరులు తక్కువ ధరలో ఒక చక్కటి ప్రోడక్ట్ను చెప్పండి అని అడుగుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈరోజు విల్లోవుడ్ కంపెనీ వారిది mitofix అనే ఈ ప్రోడక్ట్ను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరైనా రైతు సోదరులు తక్కువ ధరలో స్ప్రే చేసుకోవాలి అనుకున్నటువంటి రైతు సోదరులకు ఈ మందు అయితే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్ను ఇస్తుంది. ఇది వరకు మేము రైతులకు ఉపయోగించి ఉన్నాము, మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఈ రిజల్ట్ని అయితే ఒకసారి మీరు రైతు సోదరులు గమనించుకోవచ్చు. ఎవరైనా రైతు సోదరులు ఉపయోగించుకోవాలి అనుకున్నప్పుడు కాంబినేషన్లో మీరు ఉపయోగించుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సరికొత్త వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.
Yeah.